హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు Ramu. Welcome to Ramu farming centre. ఇవాళ వీడియో వచ్చేసి మనమైతే ఒక ఐదారు రోజుల క్రితం అయితే పత్తిలో సెకండ్ స్ప్రే అయితే చేయడం జరిగింది. నాకైతే రిజల్ట్ అనేది బాగా ఉందండి. అందుకోసమనే రైతులకి ఈ వీడియో అయితే మరలా తీయడం జరుగుతుంది. ఇప్పుడు ఆ మందులు అనేవి ఒకసారి చూద్దాం. ఇవేనండి మనం స్ప్రే చేసినటువంటి మందులు వచ్చేసి. మొదట చూసుకున్నట్టయితే మ్యాక్ కంపెనీ వాళ్ళది సబ్స్క్రైబ్. దీంట్లో ఉన్న టెక్నికల్ చూసుకున్నట్లయితే టోల్ఫిన్ ఫైరైడ్ ఫిఫ్టీన్ పర్సెంట్ ఈసీ రూపంలో ఉంటుంది. ఇది పత్తిలో వచ్చే పేనుమంక, అలాగే తెల్లదోమ, పచ్చదోమ మీద మంచిగా పనిచేసిందండి ఈ మందు వచ్చేసి. ఇది ఎకరానికి మనం చూసుకున్నట్లయితే పావు వాడటం జరిగింది. ఈ పావు ధర మనమైతే రెండు ఎకరాలకు కలిపి అర లీటర్ తీసుకున్నాం. ఈ అర లీటర్ ధర మనకి మార్కెట్లో దాదాపుగా వెయ్యి రూపాయల దాకా పట్టడం జరిగింది. ఇదైతే పత్తిలో పేనుబంకకి, తెల్లదోమకి బెస్ట్ మందు అండి. ఇదే టెక్నికల్లో అనేక రకాల కంపెనీలు అయితే ఉండటం జరిగింది. అవి పిఐ కంపెనీ వాళ్ళది కీపెనో, మరియు ఇచ్వాన్ కంపెనీ వాళ్ళది టైచి. ఈ మూడు అయితే ఒకటే మందులండి. మీకు ఏది అందుబాటులో ఉంటే అదైతే తీసుకోనండి. ఎందుకంటే ఈ మందు రిజల్ట్ అనేది బాగా ఉంది. పక్కా రైతులందరూ స్ప్రే చేసుకోదగ్గ మందు అండి ఇది. ఇదైతే బయో మందు అయితే కాదు, కంపెనీ మందు. అలాగే దీని కాంబినేషన్గా మనం మరొక మందు చూసుకున్నట్లయితే ప్రోమాక్స్ ఫోర్ తీసుకురావడం జరిగింది. ఇది కూడా నాకైతే రిజల్ట్ బాగుందండి. ఇది కొద్దిగా బయో మందే. ఈ రెండింటి కాంబినేషన్లో మనమైతే తీసుకున్నాము. ఓకే అండి. ఇప్పుడు మన పత్తి చేను ఏ విధంగా ఉన్నదనేది ఇప్పుడు చూద్దాం. ఇగో ఇదేనండి మనమైతే స్ప్రే చేసిన పత్తి చేను వచ్చేసి. మనం ఒకసారి సరిహద్దు చూసుకున్నట్లయితే మెయిన్ రోడ్డు ఏమిటండి, ఆకులో ముడత అనేది కొంచెం కూడా లేదు. ఆకు అయితే నీట్గా ఉండటం జరిగింది. చూడండి, ఎలాంటి ముడత కానీ దోమ కానీ అలాంటిది ఏమీ లేదు. అలాగే మనకి పిందెలు కూడా పట్టడం స్టార్ట్ అయినాయి. గ్రోత్ కూడా మంచిగా రావడం జరిగిందండి. ఇప్పటికీ ఈ పత్తి వేసి దాదాపుగా మనం అరవై రోజుల పంట అవుతుంది. చూడండి, ఈ విధంగా దోమ కానీ ముడత కానీ ఏమీ లేదు. సూపర్గా అయితే ఉండటం జరిగింది. ప్రతి ఒక్క రైతు అయితే వాడుకోదగ్గ మందండి. ఈ మందు ఇదివరకు ఎవరైనా రైతులు వాడుంటే కామెంట్లో వాటి రిజల్ట్ ఎలా ఉందనేది కూడా మీరు కూడా ఒకసారి చెప్పండి.